హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, Good morning, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో, ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. ఢిల్లీలోనే మకాం వేసిన సీఎం రేవంత్, మంత్రులకు శాఖల కేటాయింపులపై కసరత్తు, కొందరు మంత్రుల శాఖల మార్పుపైన చర్చ. కేసీ వేణుగోపాల్ ఖర్గేలతో సీఎం మంతనాలు, పిలుపు రావడంతో హుటాహుటిన ఢిల్లీకి మంత్రి ఉత్తమ్ కుమార్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక ఢిల్లీలోనే మరి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మన ముఖ్యమంత్రి గారు. సో అసలు ఏ ఏ శాఖలకి ఎవరిని దాంట్లో ఊసబెట్టాలి, ఈనాడు ఉన్నటువంటి మంత్రి శాఖలో మార్పులు చేర్పులు ఏ విధంగా చేయాలి, సో అదే విధంగా ఇంకా బ్యాలెన్స్ మూడు మంత్రి శాఖల్ని రేవంత్ రెడ్డి గారి దగ్గరనే, అదేవిధంగా మొన్న రీసెంట్గా ఇచ్చినటువంటి మూడు మంత్రి శాఖలు ఎవరికి ఎవరెవరికి ఏ శాఖ, సో ఇదంతా ఒక మనము ఆ ఏదైతే మన సినిమాలకు పోతే ఇంటర్వెల్లు, బ్రేక్స్, ట్విస్ట్లు ఉంటాయి చూసిరా, గట్లనే ఉందన్నమాట ముచ్చట. సో ఖచ్చితంగా ఈనాడు రాష్ట్ర రాజకీయాలు సాఫీగా సాగాలంటే మొత్తం ఉన్నటువంటి అన్ని శాఖలు భర్తీ చేయండి. ఉన్నటువంటి ఆ తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, అదేవిధంగా ముప్పై మూడు జిల్లాలలో ఏ విధమైనటువంటి గ్రౌండ్ వర్క్ కాంగ్రెస్ పార్టీ చేయాలి, సో ఉన్నటువంటి దిశానిర్దేశం ఏ విధంగా ఉండాలి, స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఏ విధంగా ఫోకస్ పెట్టాలని ఉందో అన్ని నెత్తి మీద పెట్టుకొని కూర్చున్నారు ఈనాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ముందుగా ఈ శాఖలు భర్తీ చేసేసి రిజర్వేషన్ల ఆ జనాభా ప్రాతిపదికన మరి ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటున్నారు కానీ ఈనాడు అట్లా కూడా అన్యాయం ఇంకా బీసీ ప్రజలకి. సో ఖచ్చితంగా ఈనాడు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లలో రాజకీయ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఈనాడు మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో ఎట్లా రిజర్వేషన్లు ఏ విధంగా తీసుకోబోతున్నారో కూడా ఆలోచించుకోవాలి. ప్రజలు తప్పకుండా అంత అవగాహనకు వచ్చేసారు ముఖ్యమంత్రి గారు. ఒకప్పుడు ఫోన్లు లేకుండా ఈనాడు ప్రపంచంలో ఏం జరుగుతుందో ఫోన్లోనే చూస్తున్నారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మంత్రి శాఖలు భర్తీ చేసేసి రాష్ట్ర రాజకీయాలపైన ఇచ్చిన హామీల మీద ఫోకస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా, జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ఆ పిసిసి చీఫ్ అన్నట్టు మన మహేష్ కుమార్ గౌడ్ అన్న చెప్తున్నాడు ముచ్చట. పార్లమెంట్ సాక్షిగా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ను అమిత్ షా అవమానించారని టీపీసీసీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. రాజ్యాంగాన్ని మార్చాలని బీజేపీ ప్రయత్నిస్తోందని ఆయన పేర్కొన్నారు. షాద్నగర్ లో నిరసన కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. రాజ్యాంగాన్ని మార్చడం కాదు మహేష్ కుమార్ గౌడ్ అన్నగారు, ఈనాడు సవరించాలి. ఎందుకంటే ఈనాడు ఒకప్పుడు ఉన్నటువంటి జనాభా ఇప్పుడు లేరు, చాలా పెరిగిపోయినారు. కాబట్టి ఒకప్పుడు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేయాలన్నారు కానీ ఆ సవరించాలని చెప్పినారు కానీ ఈనాడు మొత్తం తీసేయాలి అని చెప్పేసి చెప్పలేదు. కాబట్టి ఆలోచించుకొని ఈనాడు మనం మీద ఉంటే ఆ చెప్పాలి కానీ అనవసరమైనటువంటి ఏదో ఊదుపోగేసి గత్తాలు ఎత్తే అంత ఆగమాగం అవుతుంది. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఆలోచించి మాట్లాడుకోవాలి, ఆలోచించి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ సదరం సర్టిఫికేట్ల జారీ కోసం అంగవైకల్య పరీక్షలు మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నట్టు. అయితే ఈనాడు వికలాంగులు ఎవరైనా ఉంటే సదరం సర్టిఫికేట్స్ జారీ కోసం అంగవైకల్య పరీక్ష అన్నట్టు చూసుకోవచ్చు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఎనిమిది ఆసుపత్రుల్లో సదరం సర్టిఫికేట్ల జారీ కోసం అంగవైకల్య పరీక్షలు నిర్వహిస్తామని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అనసూయ చెప్తున్నారు. కాబట్టి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, సదరం సర్టిఫికేట్ లేని వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పెన్షన్స్ ఇవన్నీ వచ్చేటటువంటి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి. అంతర్జాతీయ సినీ సిటీగా హైదరాబాద్ అభివృద్ధి, ఈ మేరకు ఈ మేరకు తక్షణమే డిపిఆర్ సిద్ధం చేయాలి, మంత్రివర్గ ఉపసంఘం ఆదేశాలు. అంతర్జాతీయ సినీ సిటీగా హైదరాబాద్ అభివృద్ధి అన్నట్టు సినీ రంగాన్ని డెవలప్మెంట్ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. సజావుగా మొహరం ఊరేగింపు, మొహరం ఏర్పాట్లపై సమీక్షలో మంత్రి పొన్నం. జూలై మొదటి వారంలో జరగనున్న మొహరం ఊరేగింపు కార్యక్రమాలకు ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తుందని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మొహరం ఏర్పాట్లపై మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబీర్ అలీతో కలిసి వివిధ శాఖల అధికారులు, షియా మత పెద్దలతో మంత్రి పొన్నం సమీక్ష నిర్వహించినట్టుగా సజావుగా మొహరం ఊరేగింపు కార్యక్రమాలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. పదకొండు ఏళ్లలో అవినీతి రహిత సమార్థ పాలన, అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం, ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేసిన మోడీ. పదకొండేళ్ల అభివృద్ధి కార్యక్రమాలపై పుస్తకం విడుదల కార్యక్రమంలో మాట్లాడిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నట్టు అయితే పదకొండేళ్ల పాలనలో ఈనాడు ఆ నరేంద్ర మోడీ గారు చేసినటువంటి కార్యక్రమాలను ఉద్దేశిస్తూ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మరి కిషన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. బస్ పాస్ ధరల పెంపుపై నిరసన, బస్ భవన్ ముట్టడికి ఆ కవిత యత్నం, రోడ్డుపై బైఠాయించడంతో అరెస్ట్, బస్ భవన్ ఎదుట బీఆర్ఎస్ కి ఆ మెరుపు ధర్నా అన్నట్టు. ఈ కవితకు బాగానే ధర్నా చేసినట్టుందిగా, మరి సక్సెస్ అయిందా లేదు, సక్సెస్ అయ్యే వరకు ఈనాడు ధరలు తగ్గించే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీయాల్సిందిగా కోరుతా ఉన్నాం కవితక్క గారు. మరి ఆ సక్సెస్ అవుతుందా లేదా చూసుకోవాలి ముచ్చట. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.